ప్రార్థన యేసు ప్రభు వారే నేర్పడే గొప్ప ప్రార్థన. ఆయన కూడా ప్రతిరోజు పెందలకడ లేచి దేవాలయానికి వెళ్ళి ప్రార్థించిన అనుభవాలు మనం ప్రతిరోజు వింటూ ఉన్నాం. ఇది మొదలుపెట్టి 9 నెలల నుంచి వింటూనే ఉన్నాం. ఈ దినము కూడా దేవుడు ఒక అద్భుతమైన మాట మీతో చెప్పమంటూ ఉన్నాడు. రెండో దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయం 20, 21 వచనాలు మీరు చూస్తూ ఉన్నారు. గమనించండి. రెండో దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుతూ ఉన్నారు.
అప్పుడు రాజైన
అప్పుడు రాజైన హిజ్కియా పెందలకడే లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను.
హిజ్కియా పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను.
21వ వచనం.
రాజ్యము కొరకును, పరిశుద్ధ స్థలము కొరకును, యూదావారి కొరకును,
రాజ్యము కొరకును, పరిశుద్ధ స్థలము కొరకును, యూదా వరకును
పరిహారార్థ బలి
పరిహారార్థ బలి చేయుటకు వేడుకొనుటకు వెళ్ళారు అక్కడికి.
చేయుటకై
గమనిద్దాం, ఇప్పుడు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. రాజైన హిజ్కియా పెందలకడ లేచి అధికారులతో పాటు మందిరానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే రాజ్యము కొరకు, పరిశుద్ధ స్థలము కొరకు అని రాసుంది. అంటే రాజ్యంలో ఉన్న వారందరి కొరకు, పరిశుద్ధ స్థలము కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా ఈ స్థలానికి దేనికి వచ్చామంటే ఆయన రాజ్యము కొరకు, ఆయన పరిశుద్ధ స్థలము కొరకు మనము కూడా ప్రార్థించడానికి వచ్చాం. మనము కూడా బలి అర్పించడానికి వచ్చాం. ఆనాడు పశువులను బలి ఇచ్చారు. యేసు ప్రభు వారు ఒక్కసారే మన కొరకు బలి అయినాడు. ఈరోజు మీరు వింటున్న మాట ఏమిటయ్యా అంటే, ఈ పెందలకడ ఉదయాన్నే ఎందుకు రావాలి అంటే రాజ్యము కొరకు ప్రార్థించటానికి, పరిశుద్ధ స్థలము కొరకు ప్రార్థించటానికి, బలి అర్పించటానికి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మనము చాలాసేపు నుంచి ప్రార్థించినాం. ఇంచుమించు 45 నిమిషాలు మీ వ్యక్తిగతంగా ప్రార్థించుకున్నారు. ఈ వ్యక్తిగత ప్రార్థనలు ఏం చేసి ఉంటారు అని నేను గమనిస్తే, నా దేశాన్ని కాపాడు ప్రభువా, నా దేశాన్ని రక్షించు ప్రభువా అని ప్రార్థించి ఉంటారు. అలాగనే మనుషులందరి కొరకు ప్రార్థించి ఉంటారు. మనము ఇతరుల కొరకు ప్రార్థిస్తున్నాము అంటే ఇతరుల కొరకు మన బలి అర్పిస్తూ ఉన్నాం. ఆనాడు హిజ్కియా రాజు తన యొక్క రాజరికాన్ని, తన దేశాన్ని బాగు చేసుకోవటానికి చేసిన ఏకైక పని ఏమిటంటే ప్రార్థన పెందలకడ లేచి చేయటం.
రాజులైనా, యాజకులైనా, సామాన్య మనుషులైనా ఉదయాన్నే లేవటం ద్వారా ఆ దేశానికి మేలు కలుగుతుంది. దేశ నాయకులు, దేశ రాజులు మోకాలు వేసి ప్రార్థన చేసినప్పుడు ఆ దేశానికి శుభం జరుగుతుంది. ఈరోజు కూడా మనం అదే పని చేశాం. మన దేశము కొరకు ప్రార్థించాం, అలాగనే మన ఇతరుల కొరకు ప్రార్థించాం, మనుషులందరి కొరకు ప్రార్థించాం. ఈ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఆనాడు హిజ్కియా అధికారులతో కలిసి మందిరానికి వెళ్ళినట్టుగానే మన దేశంలో ఉన్న ప్రధానులు అలాగే అధికారులు కూడా మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే భారతదేశం ఇంకా బాగుంటుంది. దేవుడు ఈ మన భారతదేశాన్ని బాగు చేయాలని మనసారా కోరుకుంటూ, ప్రధానమంత్రి కూడా యేసుక్రీస్తే రక్షకుడని నమ్మి మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటే ఎంత బాగుంటుంది. అధికారులు కూడా, IAS officers, IPS officers కూడా ఈ మాదిరిగానే ప్రార్థన చేస్తే హిజ్కియా కాలంలో ఆ దేశం ఎంత నెమ్మదిగా ఉందో, సమాధానంగా ఉందో, అభివృద్ధి ఉందో, మన దేశం కూడా అదే నెమ్మది, అభివృద్ధి కలుగుతుంది. ఇట్టి కృప మన దేశానికి దొరుకునుగాక. ఈ ప్రార్థనలను వారందరికీ మేలు కలుగునుగాక, మీకు శుభము కలుగునుగాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా.